ఇంత డబ్బు నాకెందుకు బాబు? ఇదంతా నేనేం చేసుకుంటాను?
తులసి, నాకు డబ్బు అవసరమైన రోజులు నువ్వు నా కోసం ఎంత త్యాగం చేయడానికి సిద్ధపడ్డావో నాకు ఇంకా బాగా గుర్తుంది. నీ రుణం ఈ జన్మలోనే కాదు, ఏ జన్మలోనే తీర్చుకోలేను. నా ఆస్తిని అంతస్తుని పంచుకునే హక్కు నీ ఒక్కదానికే ఉంది. రేపు ఉదయం వస్తాను. నువ్వు మీ నాన్న అందరం కలిసి మా ఇంటికి వెళదాం.
మీ ఇంకా బాబు?
అవును తులసి, నాకు సంబంధించినంతవరకు నువ్వే సీతవి. తులసి రామాయణంలో రాముడు లేడని నువ్వు బాధపడుతుండేదానివి. కానీ భారత రామాయణంలో సీత దొరికినందుకు నేను అంతపడుతున్నావు.
తులసి ఖుష్ హో గయా, బహుత్ ఖుష్ హో గయా.
వస్తాను తులసి.
భరత్ భాయ్తో నేను కూడా బజార్ దాకా వెళ్తాను. నాకు ఈరోజు ఇక్కడే.
దశరథ రాముడు నీ వంట, ధరణిజ సోముడు నీ వంట, ఎదిగే వలపై మదిలో మనసై రావయ్యా ఏలుకోవయ్యా, హృదయమే తనువుగా మనవులే కలవగా రావయ్యా.
వాకిట వెలసిన తులసమ్మ, వలపుల పూజకు వరసమ్మ, ఎదుటే నిరి ఎదలో మెరిసే పూవమ్మ తోకావమ్మ, కుంకుమ భరిణల అధరమే కలపగా రావమ్మ.
రాళ్లల్లో గౌతమిలా నేనుంటే కరుణించే పాదాలే సోకేనంట.
చిరునవ్వే సిగపువై నువ్వుంటే చిగురాకి చీరలే చుట్టుకుంటా.
ప్రేమ చాలయ్య శృంగార రామ,
నా తీపి కౌగిలు పండించవమ్మా.
వసంతం తెచ్చి వరాలే ఇచ్చేయి,
వరిస్తే నీ చెయ్యి గ్రహిస్తా ఈ చెయ్యి.
కలలే నిజమై కలిసే జతలో.
వాకిట వెలసిన తులసమ్మ వలపుల పూజకు వరసమ్మ.
ఎదిగే వలపై పదిలో మనసై రావయ్యా ఏలుకోవయ్యా.
కుంకుమ భరణల అధరమే కలగారావమ్మ. ఉదయంలా ఉదయానే ఎదురైతే సూర్యుడే నాయుడై వెచ్చగుంటా.
చీకట్లో దీపంలా వెలుగైతే నీడల్లే నీ చుట్టూ ఆడుకుంటా.
ఆ మాట చామ్మవో ముద్దు గుమ్మ.
ముద్దు గుమ్మాలకే పచ్చనమ్మ.
సరేలే చిలకమ్మ జతయ్యే వలపమ్మ.
అయోధ్య కుదిరాక అయోధ్యే మనదమ్మ.
కథలే బ్రతుకై కదిలే జతలో.
దశరథ రాముడు నీ వంట, ధరణిజ సోముడు నీ వంట.
ఎదుటే నిలిచి మెరిసే పూమ్మ తోడు కావమ్మా.
హృదయమే తనుగా మనవులే కలవగా రావయ్యా.
అయ్యా, ఓ అయ్యా, ఏంటయ్యా నిద్రపోతున్నావా?
లేదమ్మా, ఆ బాబుగారితో నీ బతుకు ఎంత పచ్చగా ఉంటుందని కలలు కంటున్నా.
అబ్బా, ఇప్పటికైనా నువ్వు బాబుగారిని నమ్మావు, అంతే చాలు.
ఏం మనసే, మమ్మల్ని వదిలేసి ఈ పేటను వదిలేసి దూరంగా వెళ్ళిపోయి గొప్పదాని అయిపోతున్నావటగా.
ఎవర్రా మీరు?
నీకే
అంటే మీరేనన్నమాట ఆ యదవలు.
అంతేగా మరి.
అస్సలు మీరు ఇప్పుడు ఎందుకు కాసినట్టురా?
నీ కూతురుతో చివరిసారిగా సరదా గడుపుదామని.
కారు కూతలు కూసావంటే నీ కాళ్ళు ఎరగొడతాను.
ముసలికి కూడా కోపం వచ్చింది రోయ్. సే, ఇంకోసారి మా ముద్దు చెల్లించావంటే నీ దారి నీది, మా దారి మాది. ఏమంటావు?
నేను అంటే
అంతే.
సరే వస్తాను, కానీ మా అయ్య కూడా నాతో రావాలి.
అమ్మో పక్కుడు ఉన్నాడు రోయ్. మామా నువ్వు ఇక్కడ విశ్రాంతి తీసుకో, మా పని మీద.
అరే అట్లా చూస్తావేంది బే, దాన్ని హెత్తుకురా ఇంట్లోకి.
కొట్టయ్యా, చంప కుక్కల్ని. నువ్వు పిల్లల్ని చూసుకో, వీళ్ళ సంగతి నేను చూస్తాను.
ఇటీ అమ్మా.
రమయ్య వస్తావయ్యా, రమయ్య వస్తావయ్యా, మైనే దిల్ తుజ్కో దియా, మైనే దిల్ తుజ్కో దియా, ఓ రమయ్య వస్ రమయ్య వస్తావయ్యా, రమయ్య.
అంతా అయిపోయింది భయ్యా, అయిపోయింది. నా బ్రతుకుని చింపేసిన ఈ కుక్క ఇప్పుడు అయ్యని కూడా చంపే భయ్యా. నా శీలాన్ని దోకున్న ఈ కుక్కలు ఇప్పుడు నా కడుపుని కూడా కాల్చేసాయి భయ్యా. నా బిడ్డను చంపేశాయి భయ్యా, చంపేశాయి.
ఈసారి మమ్మల్ని కారు పట్టుకుంటా. ఈసారికి మమ్మల్ని ఇటు దారి లేదు, ఇటు దారి లేదు.
నేను మీకు ముందే చెప్పానురా, తులసి నా చెల్లెలు. ఈ దేశంలో ప్రతి ఆపిల్ల ప్రొద్దున్నే లేచి పూజించే తులసి మొక్క కన్నా పవిత్రమైనది. చేతిలో చెయ్యేసి చెప్పానురా, లంకను కాల్చిన రామభక్తుడి మీద ఒట్టమ్మా, నీ జీవితంలో రావణాసురుడు కనిపిస్తే చెప్పు, వాడి పది తలలు అడ్డంగా నరుకుతానని. నీ బ్రతుకులో పడ్డ మచ్చని మాసిపోయాయమ్మా. నిప్పుల్లో నిలబడ్డ సీతమ్మలాగే నువ్వు పవిత్రురాలి.
హంతకుడు, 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 హంతకుడు.